ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనని గెలిపించాలని తిరువీధుల శారద ఓటర్లను అభ్యర్థించారు. గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. హైకోర్టు న్యాయవాదిగా, విద్యావేత్తగా, సామాజికవేత్తగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలిపారు. 27వ తేదీన జరిగే ఎన్నికల్లో తనకి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నాకు ఏదైతే ఇప్పుడున్న ఆశయం ఒకే ఒక ఆశయం, అన్ని వర్గాల వాళ్ళకి, అంటే గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, మరి నిరుద్యోగులు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు, మరి అలాగే మహిళా సంఘాల వాళ్ళు కావచ్చు, అన్ని రకాల వర్గాల వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళకి ఏదైతే రాజ్యాంగబద్ధంగా హక్కులు ఉన్నాయో వాళ్ళ ఉద్యోగాలకు భద్రత విషయాల్లో కావచ్చు, అన్ని విషయాల్లో వాళ్ళకి తోడుగా నేను ఉండాలని నిర్ణయించుకుని నామినేషన్ వేయడం జరిగిందన్న. మరి బ్యాలెట్ పత్రంలో 24వ సీరియల్ నంబర్లో 1వ అంకె వేసి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, మీ అందరి తోడు నాకు కావాలని, నా యొక్క జీవితం మీరు ఎప్పుడైతే నన్ను నిలబెట్టి గెలిపించుకుంటారో నా జీవితం మీ అందరి కోసం అంకితం చేసుకుంటానని నేను పత్రికా విలేకరుల సమక్షంలో మాటిస్తున్నాను మిత్రులారా. అలాగే ఇప్పుడు ఉన్న 3,40,000 పైచిలుకు ఓటర్స్ ఉన్నారు. దీనిలో మహిళా తల్లుల ఓట్లే 1,40,000 పైచిలుకున్నాయి. మరి మొదటిసారిగా ఈ ఎమ్మెల్సీ స్థానంలో నేను ఉండాలని ప్రయత్నం చేస్తున్నాను. మహిళమ్మలారా, మీ యొక్క బాధలు ఎలా ఉంటాయో యాజ్ ఏ ఆడపిల్లగా, ఒక మహిళగా నాకు తెలుసు కాబట్టి మీరు కూడా ఒక్క క్షణం ఆత్మ పరిశీలన చేసుకుని ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆలోచించి నన్ను నమ్మి దీవించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి పార్టీలో, ఒక పెద్ద పార్టీలో ఉన్న వ్యక్తి, ఇంకొక వ్యక్తి ఆల్రెడీ ఎప్పటి నుంచో చేసుకుంటూ ఉన్నవారు. మీరు వీళ్ళిద్దరినీ సమకాలీనంగా చూసుకొని తప్పొప్పులు ఏమైనా ఉన్నాయా, ఇంకేమైనా అసంతృప్తి ఉందా అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని, నేను మొట్టమొదటిసారి నిలబడుతున్నాను కాబట్టి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పి మీరందరినీ కోరుకుంటున్నాను. మిత్రులారా, టైం లేదు కాబట్టి కంపల్సరీగా మిత్రుల మన మీడియా ద్వారానే మీ అందరికీ మెసేజ్ పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు.